ఏసీబీ అధికారులు ఇచ్చిన నోటీసులకు రిప్లై ఇచ్చారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా విచారణ ఏజెన్సీలకు సహకరిస్తానన్నారు. కాకపోతే ముందే విదేశీ టూర్ షెడ్యూల్ ఫిక్స్ అవ్వడంతో తిరిగి వచ్చిన తరువాత విచారణకు హాజరవుతానని లిఖితపూర్వకంగా బదులిచ్చారు. మాజీ మంత్రి కేటీఆర్ ఇవాళ ఉదయమే లండన్, అమెరికా టూర్కు బయలుదేరి వెళ్లారు. వచ్చే నెల నాలుగున తిరిగి హైదరాబాద్కు రానున్నారు. మాజీ మంత్రి కేటీఆర్ కు ఏసీబీ అధికారులు నిన్న నోటీసులు జారీ చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్వహించిన ఫార్ములా ఈ రేస్ కేసులో రేపు విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో తెలిపారు. తనకు ఏసీబీ నోటీసులు ఇచ్చినట్లు ఎక్స్ లో పోస్ట్ చేశారు. విదేశీ టూర్ తర్వాత విచారణకు హాజరు కానున్నట్లు ఏసీబీకి తెలిపినట్లు ఎక్స్ లో పేర్కొన్నారు కేటీఆర్. ఏసీబీ ఇచ్చిన నోటీసుల పైన కేటీఆర్ రిప్లై కూడా ఇచ్చారు. తాను టూర్ తర్వాత వచ్చి హాజరవుతానని కూడా చెప్పడం జరిగింది. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి కరుణాకర్ మనకు అందుబాటులో ఉన్నారు. కరుణాకర్
సంధ్య, మరోసారి హైదరాబాద్ ఈ కార్ రేసు తెరపైకి వచ్చింది. మరోసారి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్కు నిన్న ఏసీబీ నోటీసులు జారీ చేసింది. రేపు ఈ ఏసీబీ విచారణకు వ్యక్తిగతంగా హాజరు కావాలని చెప్పి నోటీసుల్లో పేర్కొంది. ఈ మేరకు కేటీఆర్ స్వయంగా ట్విట్టర్లో ఈ అంశాన్ని పేర్కొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే కేటీఆర్ విదేశీ టూర్ షెడ్యూల్ నేపథ్యంలో ఇరవై ఎనిమిదిన విచారణకు హాజరు కాలేనని చెప్పి విదేశాల నుంచి వచ్చిన వెంబడే చట్టాన్ని గౌరవించే పౌరుడిగా ఖచ్చితంగా ఏసీబీకి సహకరిస్తాను, విచారణకు హాజరవుతానని చెప్పి ఆయన లిఖితపూర్వకంగా ఏసీబీ అధికారులకు సమాచారం ఇచ్చినట్టు తెలుస్తోంది. ఈరోజు తెల్లవారుజామునే కేటీఆర్ లండన్, అమెరికా పర్యటనకు వెళ్లారు. అక్కడ పార్టీ వివిధ కార్యక్రమాలు, సిల్వర్ జూబ్లీ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వచ్చే నెల నాలుగో తేదీ తిరిగి హైదరాబాద్కు వస్తారు. కాబట్టి హైదరాబాద్కు వచ్చిన వెంటనే ఏసీబీ విచారణకు హాజరవుతానని చెప్పి కేటీఆర్ లిఖితపూర్వకంగా ఏసీబీ అధికారులకు సమాచారం ఇచ్చిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కేటీఆర్కు ఏసీబీ మరోసారి నోటీసులు ఇవ్వడం కేవలం కక్షపూరిత రాజకీయాల్లో భాగమేనని పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నేతలంతా కూడా ఫైర్ అవుతున్నారు. మాజీ మంత్రి హరీష్ రావు కావచ్చు, అసంతృప్త బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కూడా ఈ అంశంపై స్పందించారు. రేవంత్ రెడ్డి కక్షపూరిత రాజకీయాల్లో భాగంగానే కేటీఆర్కు ఈ విధంగా నోటీసులు ఇచ్చారని చెప్పి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి KTR
కరుణాకర్ I Karunakar అంటే మనం చూస్తూ ఉన్నాము, తాను ఆల్రెడీ టూర్ అనేది ఫిక్స్ అయిపోయింది కాబట్టి నేను టూర్ నుంచి వచ్చిన తర్వాత విచారణకు హాజరవుతానని చెప్పారు.
ఎస్
మరి ఏసీబీ దీనికి సంబంధించి ఎలా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది? సో కేటీఆర్ ఇచ్చినటువంటి రిప్లైని వాళ్ళు యాక్సెప్ట్ చేయొచ్చా?
ఖచ్చితంగా యాక్సెప్ట్ చేశారని అనుకోవాలి. ఎందుకంటే కేటీఆర్ ఈ టూర్ లండన్ కావచ్చు, అమెరికా టూర్ దాదాపు నెల రోజుల క్రితమే ఫిక్స్ అయింది. నిన్నటికి నిన్న ఏసీబీ నుంచి హఠాత్తుగా నోటీసులు రావడంతో కేటీఆర్ కూడా ఏం చేయాలన్న దానిపై న్యాయ నిపుణులతో సంప్రదించినట్టు తెలుస్తోంది. కాబట్టి తన టూరు ముందే షెడ్యూల్ ఫిక్స్ అయిన నేపథ్యంలో టూర్ నుంచి వచ్చాక ఖచ్చితంగా ఏసీబీ విచారణకు హాజరవుతానని చెప్పి ఆయన ఏసీబీ అధికారులకు సమాచారం ఇచ్చినట్టు తెలుస్తుంది. ఏసీబీ అధికారులు కూడా అందుకు సమ్మతం తెలిపినట్లు మనకున్న సమాచారం ద్వారా తెలుస్తుంది. కాబట్టి కేసీఆర్ కేటీఆర్ వచ్చే నెల నాలుగున తిరిగి హైదరాబాద్కు వస్తారు. హైదరాబాద్కు వచ్చిన వెంబడే ఏసీబీకి సమాచారం ఇస్తే వాళ్ళు వ్యక్తిగతంగా మళ్ళీ కేటీఆర్ను ఎప్పుడు విచారణకు పిలుస్తారన్నది కొంత ఆసక్తి నెలకొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కేటీఆర్ ఇప్పటికే ఏసీబీ విచారణకు రెండు సార్లు హాజరయ్యారు హాజరయ్యారు ఈ కార్ రేస్ విషయంలోనే ఈడీ ముందు కూడా ఒకసారి విచారణ కేటీఆర్ హాజరయ్యారు. కాబట్టి మూడోసారి ఇప్పుడు ఏసీబీ నోటీసులు ఇచ్చింది. ఈ విచారణలో ఏం తేలబోతుంది? ఎందుకంటే దాదాపు నలభై ఎనిమిది కోట్ల రూపాయలు విదేశాలకు నిబంధనలకు విరుద్ధంగా తరలించారని చెప్పి ప్రధానంగా కేటీఆర్పై, అధికారులపై ఏసీబీ అభియోగం మోగింపింది. కాబట్టి దీనిపై ఏసీబీ ఇన్ని రోజుల పాటు విచారణ జరిపింది, ఏం తేల్చింది? ఇప్పుడు మరోసారి మూడోసారి కేటీఆర్ను విచారణకు పిలుస్తున్న నేపథ్యంలో ఎటువంటి అంశాలను మళ్ళీ కేటీఆర్ను ప్రశ్నించబోతున్నారు అన్నది కొంత రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. సంధ్య.
రైట్ కరుణాకర్.